హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ అండ్ సీడ్స్ వేసి లడ్డూ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. దానికోసం జీడిపప్పు, బాదం పప్పు, అలాగే నువ్వులు, అవిసె గింజలండి. లేడీస్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని పిస్తా పప్పులు, అలాగే పంప్కిన్ సీడ్స్, కొన్ని వాటర్ మిలన్ సీడ్స్, అలాగే కిస్మిస్ కూడా వేసుకుంటే లడ్డు చాలా బాగుంటుందండి. వాల్నట్స్ కూడా తీసుకున్నాను, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్గా కూడా ఉంటాయి. అలాగే అంజీరా ఫ్రూట్ కూడా వేసుకోవాలి. డేట్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని అన్నీ 2-2 స్పూన్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు ఎలాగైతే డ్రై రోస్ట్ చేసుకుంటామో అలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా చక్కగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా రోస్ట్ చేసుకుంటే ఈవినింగ్ పూట స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటాయండి సీడ్స్. ఇలా ఒక 2 స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న సీడ్స్ అన్నీ కూడా 2-2 స్పూన్స్ వేసుకుంటున్నానండి నేను. ఇవి వాటర్ మిలన్ సీడ్స్, ఇవి కూడా ఒక 2 స్పూన్స్ వేసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సీడ్స్ అన్నీ కూడా డ్రై రోస్టే చేసుకోవాలండి. ఆయిల్లో కానీ నేతిలో కానీ వేయించడం వల్ల లోపల వేగదు. చక్కగా ఇలా మనం బఠానీలు, శనగలు ఇలా వేయించుకున్నట్లే ఇవి కూడా వేయించుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. నువ్వులు కూడా ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఏ సీడ్స్ కూడా ఎక్కువ ఎక్కువ వేసుకోవటం లేదండి, ఎందుకంటే ఒకదాని టేస్ట్ ఒకదాన్ని బీట్ చేయకుండా అన్నీ సమపాళలో వేసుకుంటున్నాను. అలాగే అవిసె గింజలు కూడా ఒక 2 స్పూన్స్ వేసుకుని వీటిని కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చక్కగా వీటిని అన్నీ కూడా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని నేను జీడిపప్పులు వేయించుకుంటున్నానండి. జీడిపప్పులు పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. లడ్డూలో తగులుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారని. వీటిని కూడా చక్కగా నేతిలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో ఒక 2 స్పూన్స్ పిస్తా పప్పులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో ఒక 2 స్పూన్స్ కిస్మిస్లు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కిస్మిస్లు కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మాడిపోకూడదండి, సిమ్లోనే పెట్టుకుని వేయించుకొని వీటిని కూడా గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో నేను వాల్నట్స్ కూడా వేస్తున్నానండి. వాల్నట్స్ ఎక్కువగా చాలామంది పచ్చిగానే తినడానికి ఇష్టపడతారు. నేనైతే అన్ని డ్రై రోస్ట్ చేసుకున్నాము, నేతిలో వేయించుకున్నాం కదా, వీటిని కూడా పచ్చి స్మెల్ రాకుండా ఉంటాయని చెప్పేసి వీటిని కూడా నేతిలో వేయించుకున్నానండి. ఇలా అన్నీ కూడా నేతిలో వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొన్ని బాదం పప్పులు తీసుకోవాలండి. వీటిని మాత్రం నేను నేతిలో వేయించుకోవటం లేదు. ఇలా సన్నగా కట్ చేసుకొని లడ్డూలో వేసుకుంటే మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా బాగుంటాయని చెప్పేసి పిల్లలు కూడా పప్పులు తగులుతూ ఉంటే ఇష్టంగా తింటారు కదా, అందుకనే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కానీ వీటిని నేతిలో కానీ ఆయిల్లో కానీ అసలు దేనిలో వేసి వేయించలేదండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 2 అంజీరా కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంజీరా ముక్కలు కట్ చేసుకోకుండా ఇలా డైరెక్ట్గా మిక్సీలో వేసుకుంటే బ్లేడ్కి చుట్టుకుపోతుందండి. మిక్సీ జారుల్లో బ్లేడ్కి చుట్టుకుపోతుంది. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయట్లేదు కదా, టేస్ట్ కోసం అని చెప్పేసి డేట్స్ తీసుకున్నాను. ఇలా సీడ్స్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ సీడ్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నేనేం చేస్తున్నానంటే అన్నీ వేస్తున్నాను కానీ కొన్ని కొన్ని ఉంచుకుంటున్నానండి. ఎందుకంటే మనం అన్ని మిక్సీ జార్లో వేసి పొడి చేసుకుంటాం కదా, అన్నీ పొడి పొడిగా అయిపోతే అంత టేస్ట్గా ఉండదండి. బాగా మెత్తగా అయిపోతే నోటికి తగులుతూ బాగా నోటికి అంటుకుపోతూ ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు. అందుకని కొన్ని నువ్వులు, కొన్ని జీడిపప్పు, కొన్ని కిస్మిస్లు, అలాగే కొన్ని పిస్తా పప్పులు ఇలా కొన్ని కొన్ని అలా ఉంచుకున్నాను. ఎందుకంటే తర్వాత ఆ పొడిలో కలిపేసుకుని లడ్డూ చుట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఉంచేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో పెట్టేసి మిక్సీ వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా అయిన తరువాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బాదం పప్పులు కొన్ని, అలాగే అంజీరా, డేట్స్ కూడా వేసేసుకొని మరలా మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ వేసి మిక్స్ చేసిన తర్వాత చక్కగా ముద్దలా అవుతుందండి. వీటన్నిటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. నేతిలో వేసుకుంటున్నానండి నేను. ఈ బౌల్లో అన్నీ వేయించాం కదా, నెయ్యి ఉందండి, అందుకని అందులో వేసి తిప్పాను వేస్ట్ చేసుకోకుండా. తరువాత ఒక 2 స్పూన్స్ హనీ వేసుకుంటున్నాను. పిల్లలు తింటారు కదండి, కొంచెం స్వీట్గా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి హనీ వేసుకున్నాను. ఈ డేట్స్ హనీ స్వీటేనండి, ఇంకా ఎక్స్ట్రా బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ లేదు. ఇలా చక్కగా ఉండలు చుట్టేసేసుకోవాలండి. మంచిగా కలుపుకుని ఉండలు చుట్టేసుకుంటే మంచి లడ్డు రెడీ అయిపోతుంది. హెల్దీ రెసిపీ అండి, మీరు ఖచ్చితంగా ట్రై చేసి పిల్లలకి, పెద్దవాళ్ళు రోజుకి ఒకటి కానీ రెండు కానీ తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా వీటిని గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఎందుకంటే మనకి స్టాక్ స్మెల్ రాదు, ఎప్పుడు తిన్నా కూడా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాగుంది కదండి, చాలా హెల్దీ రెసిపీ.